నమస్తే, welcome to Technotalks. మనకు తెలియని మరో ఇంటర్నెట్ ప్రపంచం, సామాన్య ప్రజలకు అర్థం కాని ఇంటర్నెట్ ఎన్నో ఆన్లైన్ నేరాలకు అడ్డా. ప్రపంచంలో ఉండే హ్యాకర్లు అందరికీ ఇల్లు లాంటిది. పోలీసులు కూడా ట్రాక్ చేయలేని ఇంటర్నెట్ వ్యవస్థ అదే dark web. అసలు ఈ dark web అంటే ఏంటి? సో ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు ఎథికల్ హ్యాకర్ అరవింద్ గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
అసలు ఈ dark web అంటే ఏంటి? డార్క్ వెబ్లో ఏ ఏ యాక్టివిటీస్ జరుగుతాయి?
మెయిన్లీ ఇంటర్నెట్లో చూసుకుంటే surface web, deep web, dark web three ఉంటాయి.
హ్మ్.
బట్ ఇప్పుడు టోటల్గా కామన్ పీపుల్కి ఓన్లీ ఇంటర్నెట్ అంటే ఈ గూగుల్. సో మనం ఏదైతే విజిట్ చేయగలుగుతామో it means only four to five percent.
హ్మ్.
టోటల్గా బయట మనలాంటి వాళ్ళందరూ కూడా యూజ్ చేసేది ఇంటర్నెట్ మొత్తంలో ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే యూజ్ చేస్తారు.
హ్మ్.
సో ఇంకా కామన్ పీపుల్కి తెలియంది ninety to ninety five percent deep web, dark web.
హ్మ్.
So ఇందులో డీప్ వెబ్ కనుక చూసుకున్నట్టయితే government database, financial records, so medical reports, మనం యాక్సెస్ చేయలేని విధంగా ఉండేటువంటి డేటా మొత్తం ఈ డీప్ వెబ్, డార్క్ వెబ్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
But four to five percent ఇంటర్నెట్లో రోజు మనం వాడే సోషల్ మీడియా అకౌంట్స్ కానీ, మనం గూగుల్ సెర్చ్ కానీ, సో ఇవి మాత్రమే ఉంటాయి.
హ్మ్.
So only four to five percent internet వాడితేనే బయట ఈ విధంగా ఉంటుంది.
హ్మ్.
ఇంకా నైంటీ ఫైవ్ ఫైవ్ మొత్తం ఇంటర్నెట్ వాడితే మాత్రం టోటల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా జనాలకు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఈ డీప్ వెబ్, డార్క్ వెబ్ని యాక్సెస్ చేయడం అంత ఈజీ ఏం కాదు.
హ్మ్.
So common people, technical knowledge లేని వాళ్ళు దీన్ని ఎవరు యూజ్ చేయలేరు.
హ్మ్.
సో ఒకవేళ డార్క్ వెబ్ని యూజ్ చేయాలి అనుకుంటే టార్ అనే బ్రౌజర్ ఒకటి ఉంటుంది. సో నార్మల్గా మనం ఇంటర్నెట్ వాడడానికి ఆ గూగుల్ క్రోమ్ కానివ్వండి, ఫైర్ ఫాక్స్ కానివ్వండి, ఒపెరా మినీ, సో ఇటువంటివి వాడుతూ ఉంటాం, మొజిల్లా ఫైర్ ఫాక్స్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఈ డార్క్ వెబ్ని యాక్సెస్ చేయాలనుకుంటే మాత్రం టార్ అనే ఒక ఆనియన్ బ్రౌజర్ ఉంటుంది, దాని నుండి మాత్రమే యాక్సెస్ చేయగలుగుతాం.
ఓహ్!
సో ఈ టార్ని వాడడం వల్ల ఏంటంటే సెక్యూర్గా ఉంటాం.
హ్మ్.
యాక్చువల్లీ డార్క్ వెబ్ని మనం యాక్సెస్ చేయాలనుకుంటే మనం చాలా సెక్యూర్గా ఉండాలి, లేకపోతే మనం హ్యాక్ అయిపోతాం.
హ్మ్. హ్మ్.
సో మన డివైస్ హ్యాక్ అయిపోతుంది.
హ్మ్.
అందుకని చెప్పేసి టార్ నుంచి వాడదాం మనం. టార్ ఏంటంటే అది ట్రేస్ చేయలేం మనం.
హ్మ్.
సో టార్ ఏదైతే ఒక ఆనియన్ ఏదైతే ఉంటుందో అదొక ఉల్లి పొర లాంటిది.
హ్మ్. హ్మ్.
సో మన ఐపీ ఏదైతే ఉంటుందో సెకండ్ సెకండ్కి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో మనం ఇండియాలో ఉన్నట్టు ఉన్నట్టు ఇప్పుడు ఒక టూ సెకండ్స్కి అమెరికాలో లేదా చైనాలో, దుబాయ్లో ఉన్నట్టు చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా dark web రన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
టోటల్గా చూసుకున్నట్టయితే డార్క్ వెబ్లో Silk Road, Red Rooms, Brain Magic, so ఇటువంటి వెబ్సైట్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
సో ఇందులో జరిగే యాక్టివిటీస్ ఏంటంటే లైక్ గన్స్ అమ్మడం, గన్స్, అమ్మాయిల్ని ప్రాస్టిట్యూట్స్ని సప్లై చేయడం, women trafficking, so drugs, so ambush, ఇవన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
సో సింపుల్గా చెప్పాలంటే ఇక ఒక సింగిల్ రూమ్లో కూర్చొని డార్క్ వెబ్తోని ప్రపంచం మొత్తాన్ని ఆపరేట్ చేయొచ్చు, మానిటర్ చేయొచ్చు, సింగిల్ వర్డ్లో చెప్పాలనుకుంటే.
హ్మ్. హ్మ్.
సో అత్యంత భయంకరం, ఇది ఒక చీకటి ప్రపంచం dark web అంటే. డార్క్ వెబ్లో జరగని యాక్టివిటీ అనేది ఏది కూడా ఉండదు.
హ్మ్.
ఇందులో చాలా యాక్టివిటీ జరుగుతూ ఉంటాయి, అన్నీ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్. అందులో హిట్ మ్యాన్స్ ఉంటారు. మనం ఎవరైనా హ్యాకర్ని హైర్ చేసుకోవచ్చు, ఒకరి వెబ్సైట్ని కానీ, ఒకరి బ్యాంక్ అకౌంట్ని కానీ, ఒకరి సోషల్ మీడియా అకౌంట్స్ కానీ హ్యాక్ చేయాలనుకుంటే మనతోని కాదు కాబట్టి సో డార్క్ వెబ్లో ఇంత అమౌంట్ ఇచ్చి, సో అందులో కూడా బయట అయితే మనం రూపీస్లలో డాలర్స్లలో ఇస్తాం.
హ్మ్. అవును.
సో డార్క్ వెబ్కి వచ్చేసరికి బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీలో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మనకు కావాల్సిన వర్క్ చేయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో డార్క్ వెబ్లో అవ్వని వర్క్ ఏది ఉండదు.
హ్మ్.
సో అది ఆన్లైన్ వర్క్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ అయినా సరే అందులో చేసుకోవచ్చు.
హ్మ్. dark web అంటే ఏంటి? డీప్ వెబ్ వెబ్ అంటే ఏంటి? రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
సో రెండు కూడా ఆల్మోస్ట్ దగ్గరగా ఉంటుంది.
హ్మ్.
So deep web, dark web same ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు.
హ్మ్.
బట్ ఏంటంటే dark web వచ్చేసరికి ఫుల్గా ఇల్లీగల్, టోటల్గా ఇల్లీగల్ ఇది.
హ్మ్.
సో డీప్ వెబ్లో మన మెడికల్ రికార్డ్స్ కానీ ఫినాన్షియల్ రికార్డ్స్, సో అందరూ యాక్సెస్ చేయలేరు దాన్ని, కొందరు యాక్సెస్ చేయగలుగుతారు.
హ్మ్.
ఇక dark web అంటే టోటల్ ఇల్లీగల్, టోటల్ ప్రతి ఒక్క డార్క్ వెబ్లో జరిగేది అన్నీ కూడా ఇల్లీగలే.
హ్మ్.
సో ఇందులో హ్యాకర్స్ ఉంటారు, సైబర్ క్రిమినల్స్ ఉంటారు, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ప్రతి ఒక్కరు ఉంటారు అందులో, పోలీస్ కూడా అందులో ఉంటారు, ఎందుకంటే ట్రేస్ చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో
మనం బిట్ కాయిన్స్ ఇచ్చేసి మనకు కావాల్సిన యాక్టివిటీస్ చేయించుకోవచ్చు అని చెప్పారు కదా, సో ఎవరు చేస్తారు అవన్నీ?
అందులో ఉండే hackers, cyber criminals, so hit mans ఉంటారు అందులో.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడ కూడా మనం వాళ్ళ ఫేస్ చూడలేం, చాట్ రూమ్స్ ఉంటాయి అందులో అందులో ఆ చాట్ రూమ్స్లో మనకి ఏ వర్క్ కావాలి, సో మనం dark web ఓపెన్ చేయగానే కొన్ని వెబ్సైట్స్లో లాగిన్ కాగానే అక్కడ మనకు మనల్ని రిసీవ్ చేసుకునే చాలామంది ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకు ఎటువంటి వర్క్ కావాలి, ఒకరి బ్యాంక్ అకౌంట్ హ్యాక్ చేయాలా, ఒక ఎవరైనా మనిషిని చంపాలా, ఎవరైనా కిడ్నాప్ చేయాలా, సో ఇంకేదైనా యాక్టివిటీ చేయాలా అని చెప్పేసి మనకు చాట్ రూమ్స్ ఉంటే అందులో డిస్కస్ చేసుకొని మనకు కావాల్సిన యాక్టివిటీ ఏదైతే ఉందో అందులో మనం క్వశ్చన్ రేజ్ చేస్తే చాలామంది మనకు అవైలబుల్గా ఉంటారు అందులో.
హ్మ్.
సో మనం ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి, బిట్ కాయిన్స్ అయినా క్రిప్టో కరెన్సీ అయినా ఏ విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళే చెప్తారు మనకు. సో ఆ విధంగా మనం వాళ్ళకి పే చేస్తే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనకు ఒక మన వాళ్ళు ఏ విధంగా చేస్తారు, మనం మళ్ళీ ఎప్పుడు కన్సల్ట్ కావాలి అవన్నీ కూడా షెడ్యూల్ ఉంటుంది.
హ్మ్.
సో దాంతో మనకు కావాల్సిన ఎటువంటి వర్క్ అయినా అందులో చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అసలు డార్క్ వెబ్ కిడ్ కిడ్నాపింగ్కి ఏంటి సంబంధం, ఎలా ఉంటుంది రిలేషన్ వాటి?
సో ఎగ్జాంపుల్ ఏంటంటే బయట ఇప్పుడు మన హైదరాబాద్ కనుక చూసుకున్నట్లయితే చాలామంది చాలామంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కిడ్నాప్ అవుతూ ఉంటారు.
హ్మ్.
సో ఇంటి నుంచి మిస్ అవ్వడము, కిడ్నాప్ అవ్వడము, కనిపించకుండా పోతూ ఉంటారు.
హ్మ్.
సో ఆ విధంగా పోయినప్పుడు ఒక వంద మంది కిడ్నాప్ అయ్యిళ్ళు, మిస్ అయ్యిళ్ళు అనుకుంటే ఎంతమంది ట్రేస్ అవుతున్నారు?
హ్మ్.
ఒక twenty members thirty members trace అయ్యిళ్ళు, దొరికి కొన్ని రోజులకి ఇంటికి వచ్చారు వాళ్ళే.
హ్మ్.
ఇంకొక సెవెంటీ మెంబర్స్ అసలు వాళ్ళు ఉన్నారా, చనిపోయారా, లేకపోతే ఎక్కడన్నా దూరంగా వెళ్ళి బతు బతుకుతున్నారా, ఈ విషయాలు ఇవి కూడా తెలియదు అసలు.
హ్మ్.
ఇంట్లో తెలియదు, పోలీసు వారికి తెలియదు, బయట కూడా తెలియదు. బట్ ఇందులో ఏ విధంగా ఉంటుందంటే రెడ్ రూమ్స్ అనే వెబ్సైట్ ఉంటుంది.
సో నార్మల్గా మనం గూగుల్లో అయితే డైరెక్ట్గా డాట్ ఇన్, డాట్ ఓఆర్జీ లాంటి వెబ్సైట్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ డార్క్ వెబ్స్కి వచ్చేసరికి డాట్ ఆనియన్ అనే వెబ్సైట్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇవి నార్మల్గా మనం గూగుల్లోనో క్రోమ్లో లాంటి మనం ఫైర్ ఫాక్స్లో డాట్ ఆనియన్ అనే వెబ్సైట్స్ మనం ఎంటర్ చేస్తే అందులో ఓపెన్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ టార్ బ్రౌజర్లో మాత్రమే dot onion, red room dot onion ఇలాంటి వెబ్సైట్స్ మాత్రమే ఓపెన్ అవుతాయి ఇందులో.
హ్మ్. హ్మ్.
సో ఇందులో రెడ్ రూమ్స్లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీ మీద నాకు కోపం ఉంది, సో నేను డైరెక్ట్గా నేను బయట ఏం చేయలేను, తిట్టలేను, కొట్టలేను, డైరెక్ట్గా అటాక్ ఏం చేయలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెడ్ రూమ్స్ గురించి నాకు కొంచెం ఐడియా ఉందనుకోండి. అక్కడ ఏ విధంగా ఉంటుందంటే, మీ ఫోటో కానీ మీ వీడియో క్లిప్ కానీ వాళ్ళకి పంపించి, మీ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా పంపించి సమ్ అమౌంట్ పే చేసి బిట్ కాయిన్స్లో, సో ఈ టైంకి నాకు ఈ అమ్మాయి కావాలి, సో ఈ ఈ అమ్మాయిని నాకు ఈ విధంగా చంపాలని, లైవ్గా బతికుండగానే ఆ కత్తితో పొడవాలని చెప్పేసి, లెగ్స్ కట్ చేయాలని చెప్పేసి, లేదా స్కిన్ మొత్తం కూడా ఒలిచేయాలని చెప్పేసి, సో ఈ విధంగా ఆ సైకో మైండ్ అయితే ఏ విధ ఎవరికైతే ఉంటుందో అట్లా రెడ్ రూమ్స్లో జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అమౌంట్ పే చేయగానే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఎక్కడ ఉందైనా సరే ఆ అమ్మాయిని తీసుకొస్తారు.
హ్మ్. నిజంగా తీసుకొస్తారు లైవ్‌లో?
లైవ్ నిజంగానే తీసుకొస్తారు. లైవ్లో తీసుకొచ్చి మనం ఒక మనకు స్క్రీన్ కనిపిస్తుంది ఒక రూమ్ లాగా.
హ్మ్. హ్మ్.
సో అందులో కూర్చొని మనం ఏం చెప్తే అది, కాలు విరిచేయమంటే కాలు, చేయి విరిచేయమంటే చేయి, కట్ చేయమంటే కట్ చేయడం, సో న్యూడ్గా చూపించడం న్యూడ్గా చూపించడం, ఏదైనా సరే మనం
హ్మ్. హ్మ్. అంటే ఏ ఏ ద్వారా చేయరా? నిజంగా రియల్‌గానే చేస్తారా?
నిజంగా రియల్గానే చేస్తారు.
హ్మ్.
ఏఐ అంటే మొన్న వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఫ్యూ మంత్స్ అంతే.
హ్మ్.
కానీ dark web అనేది చాలా రోజుల నుంచి జరుగు చాలా ఇయర్స్ నుంచి జరుగుతూనే ఉంది ఇది.
హ్మ్.
సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు అది, రియల్గానే ఒక అమ్మాయి అనే కాదు ఎవరైనా సరే వాళ్ళని తీసుకొచ్చి చంపడం, కొట్టడం, వాళ్ళ లైక్ ఏదైనా ఆర్గాన్స్ ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళ హెడ్ నాకు చాలా నచ్చింది, ఆ హెడ్ మాత్రమే కట్ చేసి నా ముందుకు తీసుకురండి, హెడ్ని పీసెస్ చేయండి.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి యాక్టివిటీస్ కూడా చాలా జరుగుతాయి
ఎవరికి హానికరం, ఎవరికి యూజెస్ ఉంటాయి dark web వల్ల?
dark web వలన.
హ్మ్.
సో dark web వలన ఇప్పుడు నేను చెప్పినట్టు నాకు ఒకరి మీద కోపం ఉంది, నేను డైరెక్ట్గా చేయలేను, నేను త్రూ dark web ఇటువంటి యాక్టివిటీ చేసిన, సో ఇది నాకు యూజ్.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికి హానికరం? ఎవరైతే అమ్మాయి అబ్బాయి ఉన్నారో వాళ్ళకి హానికరం.
అవును. హ్మ్.
సో అట్లా dark web గురించి కామన్ పీపుల్కి తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే బయట ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా టోటల్గా ఒక అడ్మిన్గా ఉండి డార్క్ వెబ్లో యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆర్గాన్స్ ఉన్నాయి, ఎవరికైనా ఆర్గాన్స్ కావాలి అనుకుంటే బయట దొరకట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఒక బాడీలో ఆర్గాన్ ఒక పార్ట్ దొరకట్లేదు అనుకుంటే సో డైరెక్ట్ డార్క్ వెబ్లో పర్చేజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఇల్లీగల్, బట్ అక్కడ కూడా చాలా పార్ట్స్ ఉంటాయి, చాలా ఆర్గాన్స్ మనం పర్చేజ్ చేసి తీసుకోవచ్చు, బయట దొరకట్లే, అది వాళ్ళకి యూజ్.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికి నష్టం? ఆ ఆర్గన్ మనం కావాలి అని మనం క్వశ్చన్ అక్కడ మనకు కావాల్సిన నీడ్ రేజ్ చేసినప్పుడు అది ఎక్కడి నుంచో ఒకరి దగ్గర నుంచి తీసుకొస్తారు, వాళ్ళని చంపే తీసుకొస్తారు, అది వాళ్ళ లాస్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో అట్లా ఎవరికి లాసు ఎవరికి బెనిఫిట్ అనేది వాళ్ళ యూజ్ని బట్టి డార్క్ వెబ్లో ఉంటుంది.
బట్ ఇల్లీగల్ అనుకుంటా కదా ఈ dark web?
టోటల్ ఇల్లీగల్, చాలా కంట్రీస్లో బ్యాన్ చేసిళ్ళు డార్క్ వెబ్ని బ్యాన్. ఎక్కడ కూడా ఇలా లీగల్గా మీరు దీన్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి ఎక్కడ లేదు, dark web అనేది బ్యాన్ చేసేసి.
dark web అంటే చాలా సెక్యూర్డ్గా ఉంటుంది అని విన్నాం ఇప్పుడు మీరు చెప్పినట్టే.
ఎస్,
సో ఎలా మరి అంత సెక్యూర్డ్గా ఉంటే ఎలా ట్రేస్ చేయాలి ఎవరికైనా ప్రాబ్లం వస్తే?
dark web ట్రేసింగ్ అనేది ఇప్పటివరకు జరగలేదు. So dark web researchers, investigators చాలామంది ఉంటారు. బట్ dark web ఇన్వెస్టిగేషన్ అనేది చాలా తక్కువ, ఒక టూ త్రీ పర్సెంట్ కూడా జరగదు. ఎందుకంటే అందులో ఉన్న ఏదైనా సరే ఇంటర్నెట్ త్రూ అంటే ఐపీ త్రూ మాత్రమే ట్రేస్ చేయగలుగుతారు. సో అక్కడ ఐపీ ఏంటంటే సెకండ్ సెకండ్కి ఇంతకుముందు చెప్పినట్టుగానే స్టేట్స్, కంట్రీస్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్ అవుతుంది.
సో అక్కడ ఇన్వెస్టిగేషన్ ఏం జరగదు, ఎవరైనా ఫైన్ చేద్దామని కూడా దొరకరు అసలు. ఒకవేళ ఎవరైనా నాలాంటి వాళ్ళు ఫైన్ చేద్దాం అనుకున్నా కూడా అక్కడ కొంచెం ముందుకెళ్ళగానే హ్యాక్ అయిపోయే మన డివైసెస్ కానీ మన ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే చేసే వాళ్ళు తక్కువ. టోటల్గా dark web చూసుకుంటే ప్రపంచంలో ఉన్న హ్యాకర్స్ మొత్తం అక్కడే ఉంటారు. సో అడ్డా అందరి హ్యాకర్స్కి కూడా dark web అనేది ఒక ఇల్లీగల్ మార్కెట్లో అడ్డా అన్నట్టు. సో అక్కడ హ్యాకింగ్ టూల్స్ కానివ్వండి, ఇంకేదైనా సరే డిజిటల్ ప్రపంచంలో హ్యాక్ కాకుండా ఉండేది ఏది లేదు. dark web నుండి ఏదైనా ఆపరేటింగ్ చేసుకోవచ్చు, ఏదైనా మానిటరింగ్ చేసుకోవచ్చు. సో దాన్ని ట్రేస్ చేయలేరు ఎవరు కూడా.
సో మీ దగ్గరికి ఎలాంటి కేసెస్ వస్తుంటాయి dark web మీద?
సో డా అంటే డైరెక్ట్ dark web గురించి కేసెస్ రావు, ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ dark web గురించి అంతగా నాలెడ్జ్ ఉండదు కాబట్టి.
ఐడియా. ఓకే.
కాకపోతే మాకు వచ్చే కేసెస్లలో dark web త్రో లింక్ అయి ఉన్న కేసెస్ వస్తూ ఉంటాయి. సో అటువంటి కేసెస్లో ఒకటి చూసుకున్నట్టయితే లైక్ ఒక మదర్ వచ్చింది మా దగ్గరికి. సో ఒక ఫ్యామిలీ లేడీ వచ్చి కంప్లై కంప్లైంట్ అంటే జస్ట్ నాతో మాట్లాడింది, ఫోన్లో మాట్లాడితే మా ఆఫీస్కి రండి అమ్మ, అర్థం కావట్లేదు మీరు చెప్పేదంటే. ఆఫీస్కి వచ్చి ఆమె డిస్కస్ చేసిన విషయం ఏంటంటే మా అమ్మాయి కనిపించట్లేదు. సో ఫ్రమ్ సిక్స్ డేస్ నుండి అసలు అమ్మాయి కనిపించట్లేదు, నార్మల్ కాలేజ్కి వెళ్ళి వస్తానని చెప్పింది. సో ఏదైనా నార్మల్గా బాయ్ ఫ్రెండ్ ఎవరైనా ఉండరు కావచ్చు అని చెప్పి చాలా ఎంక్వైరీలు చేసినాం, పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాము. అసలు ఏం జరగట్లేదు, ఎక్కడ మూవ్ ఆన్ అవ్వట్లేదు అని చెప్పేసి డిస్కస్ చేసింది ఆమె. సో అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఆమె ఫోన్ ఇంట్లో పెట్టి వెళ్ళింది, కాలేజ్లో ఫోన్ అలవలేదు అని చెప్పేసి ఫోన్ ఇంట్లో పెట్టి వెళ్ళింది.
ఓకే.
ఫోన్ అన్లాక్ చేసి మొత్తం టోటల్గా చూసేసరికి ఆమె డార్క్ ఆమె dark web గురించి లిటిల్ బిట్ ఐడియా ఉంది ఆమెకు, అసలు what is what, ఏ విధంగా యాక్సెస్ తీసుకోవాలని చెప్పేసి.
ఓకే.
సో అందులో చూసుకున్నట్టయితే ఆమె గూగుల్ క్రోమ్ హిస్టరీ చూస్తే టోటల్గా dark web గురించే ఉన్నాయి. సో ఈమెకు dark web గురించి ఏదో కొంచెం సమాచారం ఉన్నట్టుంది అని చూసినాం మేము. తర్వాత ఆమె ఫుల్గా ఆ ఫోన్ని కూడా ఫొరెన్సిక్ చేసి చూస్తే ఆమె అందులో రెడ్ రూమ్స్ కానివ్వండి, లేదా కొన్ని ఇల్లీగల్ మార్కెట్ వీడియోస్ అన్నీ చూసి కూడా డిప్రెషన్లో ఉంది.
ఓకే.
అందులో ఒక హ్యాకర్ పరిచయం అయ్యాడు. హ్యాకర్ పరిచయం అయ్యి ఈమె డేటా అంతా కూడా తీసుకొని, ఈమె ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫోన్ అంతా హ్యాక్ చేసి తీసుకొని, నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రాకపోతే నేను టోటల్గా కూడా ఇప్పుడు నీ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, నీ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పబ్లిష్ చేస్తాం, మీ పేరెంట్స్ పలానా వాళ్ళు ఆ నేమ్స్ చెప్పి వాళ్ళ గురించి కూడా చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ గురించి కూడా చెప్పి వీళ్ళందరినీ చంపేస్తాను నువ్వు రాకపోతే అని చెప్పేసి ఆమెను మ్యానిపులేట్ చేసేసి ఫోన్ షట్ డౌన్ చేసేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా అమ్మాయి మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
సో ఆ వాడు వచ్చేది లేదు, చేసేది ఎక్కడా లేదు.
హ్మ్.
బట్ ఎన్ని డీటెయిల్స్ చెప్తుండు, ఈ dark web ఇంత ఘోరం అని చెప్పేసి అమ్మాయి మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎందుకంటే dark web గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు అంటే ఫుల్ నాలెడ్జ్ ఏం లేదు, హాఫ్ నాలెడ్జ్తోనే ఆమె డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అవును.
సో ఆమె ఫోన్ ఇంట్లో పెట్టి కాలేజ్ అని చెప్పేసి ఆమె ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఆమె ఎవరు కిడ్నాప్ చేయలేదు, ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్.
అదే ఆలోచనలతోని అసలు ఏం జరుగుతుంది, మా ఫ్యామిలీకి ఏమైనా అవుతుంది కావచ్చు అని ఈ విధంగా ఫోన్ ఇంట్లో పెట్టేసి సిక్స్ డేస్ నుండి బయట తిరుగుతూనే ఉంది ఆమె.
ఓకే.
ఫుడ్ లేకుండా, రెస్ట్ లేకుండా, స్లీప్ లెస్గా తిరుగుతూనే ఉంది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
సో తర్వాత మళ్ళీ కూడా ఆమె లైక్ పాంప్లెట్స్ లాగా వేయించి, గోడకు స్టిక్కర్స్ లాగా అతికించి, కొంచెం ఆమె ఏరియాలో ఎక్కువ ఆమె తిరిగే ఛాన్స్ ఉంది, సో ఏరియా నుంచి పోయింది అని చెప్పేసి మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేస్తే అమ్మాయి యొక్క సీసీ ఫుటేజ్లో అది వీడియో రికార్డ్ అయ్యి, ఒక హోటల్ ముందు కూర్చున్న వీడియో రికార్డ్ అయ్యి ఆమెను ట్రేస్ చేసి మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పడం అప్పచెప్పడం జరిగింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
సో ఈ విధంగా మాకు తర్వాత మళ్ళీ ఆమెను తీసుకొచ్చి అసలు ఏం జరిగిందని మళ్ళీ పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేస్తే మేము ఏమైతే ఫోన్ ఏదో చూసామో ఆ ఫోన్ డీటెయిల్స్ నుంచి మాకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చిందో అమ్మాయి కూడా అదే చెప్పింది.
హ్మ్. హ్మ్.
డార్క్ వెబ్లో నాకు ఏదో వీడియో స్క్రోల్ చేస్తుంటే వచ్చింది, సో నేను చూడడం వల్ల నేను లోపలికి వెళ్ళాను, తర్వాత నాకు ఇదంతా జరిగింది అని చెప్పేసి అమ్మాయి చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా ఇప్పుడుండే యూత్కి కూడా అసలు ఇదేంటో చెక్ చేద్దాం, ఈ మార్కెట్లోకి వెళ్దాం, ఇక్కడ గన్స్ కనిపిస్తున్నాయి, ఆంబోస్ కనిపిస్తున్నాయి, అమ్మాయిలు కనిపిస్తున్నారు, డ్రగ్స్ ఉంది, హెరాయిన్ కొకాయిన్ ఉంది, ఒకసారి మనం ఆర్డర్ చేస్తాం, లేకపోతే మనం మన లాగిన్ చేస్తే మన క్రెడెన్షియల్స్ ఇచ్చేద్దాం అన్న లెవెల్ ఇస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బట్ అది ఎంత ప్రమాదకరం అనేది చాలా డేంజర్ అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి అక్కడ మనం మన స్క్రీన్లో ఒకేసారి మనం ఇట్లా చూస్తుంటే ఒక ఒకరెవరో డిస్ప్లే అయిపోయి మన పూర్తి డీటెయిల్స్ అన్ని చెప్పేసి మన ఫ్యామిలీ గురించి చెప్పేసి టోటల్గా నేను చెప్పిన వర్క్ నువ్వు చేయకపోతే ఈ విధంగా చంపేస్తాం అందరిని బెదిరిస్తుంటే యూత్ ఇప్పుడిప్పుడే టీనేజర్స్ వాళ్ళు చాలా భయాందోళనకు గురైపోతారు.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా డిప్రెషన్లకు ఉండి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
సో ఇట్లా కొంచెం సేఫ్ కాదు యూత్కి అయితే ఇది.
సో డార్క్ వెబ్లో ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే దాంట్లోకి వెళ్ళాను అని అమ్మాయి చెప్పింది అని చెప్పారు కదా, సో ఎలా ఎంటర్ అవ్వడం సాధ్యమవుతుంది డార్క్ వెబ్లోకి?
అంటే ఆ అమ్మాయి సినారియో చూసుకున్నట్లయితే ఆ అమ్మాయి ఏదో రీల్స్ చూస్తుంది.
హ్మ్. హ్మ్.
రీల్స్ చూస్తుంటే నార్మల్గా what is dark web, what is deep web అనేది చాలామంది యూట్యూబర్స్ వీడియో చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
సో అట్లా ఒక రీల్ వచ్చింది ఆమెకు.
హ్మ్.
ఆ వన్ మినిట్ రీల్ ఏంటంటే అమ్మాయికి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
హ్మ్.
dark web, అంతు చిక్కని ప్రపంచం, ఇంటర్నెట్ మిస్టరీ, సో ఆ dark web రహస్యం, రెడ్ రూమ్స్, ఇదంతా చూసేసరికి what is dark web అనేది ఆమె గూగుల్లో సెర్చ్ చేసింది.
హ్మ్. హ్మ్.
సో ఏ విధంగా వెళ్ళొచ్చు అనేది ఒక డిస్క్రిప్షన్ వచ్చింది.
హ్మ్.
ఆ విధంగా చూసి టార్ డౌన్లోడ్ చేసుకుని ఆమె అందులో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక వన్ వీక్ ఆ విధంగా ఉండడం వల్ల అక్కడ ఎవరో చాట్ రూమ్స్లో నార్మల్గా నీకు డబ్బులు కావాలా, నీ బిట్ కాయిన్స్ క్రిప్టో కరెన్సీ కావాలా, వేరే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ కావాలా, గన్స్ కావాలా, ఈ విధంగా చాట్స్ అన్నీ చూస్తుంటే ఆమెకు అర్థమైపోయింది అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా ఈ ఇంటర్నెట్ ప్రపంచంలో డార్క్ వెబ్లో జరిగింది ఏది కూడా లేదు, మనం బయట కాకుండా ఇక్కడ సింగిల్గా ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టు ఆమె ఆమెకు ఒక థాట్ వచ్చేసింది. అట్లా పాసిబుల్ చాలామంది మన హైదరాబాద్ చూసుకున్న తెలంగాణ చూసుకున్నా కూడా చాలామంది ఇంటర్నెట్లో స్క్రోల్ చేస్తుంటే ఇటువంటి వీడియోస్ వచ్చి కూడా what is అసలు ఇదేందో తెలుసుకోవాలనే ఒక పిచ్చి ఆశతోని స్క్రోల్ చేస్తూనే ఉన్నారు, యాక్సెస్ తీసుకుంటున్నారు.
అవును. జనరల్గా ఏ వీడియోస్ వచ్చినా కూడా దాని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటాం, సో లింక్స్ అన్ని ప్రెస్ చేస్తూ ఉంటాం, డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటాం.
ఎస్,
బట్ ఇది ఎంత డేంజరస్ అంటే ఎలా చెప్తారు?
లిటిల్ బిట్ ఐడియాస్తోని లేకపోతే అసలు dark web గురించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు దానిలోకి వెళ్ళకపోవడం better. So what is dark web అనే దాని గురించి లేదా ఎవరైనా గైడ్ చేయడం, సో dark web అంటే ఈ విధంగా ఉంటుంది, మనకి ఎందుకు యూజ్ అవుతుంది, సో నువ్వు ఏదైనా సైబర్ సెక్యూరిటీ నేర్చుకుంటున్నావా లేదా ఇంటర్నెట్లో ఇంకేదైనా నేర్చుకుంటున్నావా, దాని మీద మినిమం ఐడియా అని ఎవరైనా గైడ్ చేస్తే యాక్సెస్కి వెళ్ళడం బెటర్. అట్లా కాకుండా తెలిసి తెలియక నాలెడ్జ్ లేక ఏదో మనం మనకు టార్ బ్రౌజర్ ఉంది, డైరెక్ట్గా మనం వీపీఎన్ ఆన్ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, అందులో జరిగేదాన్ని చూసి చూడవచ్చు, మనకేం జరుగుతుందిలే అని చెప్పేసి అందులో లోపలికి వెళ్తే మాత్రం మనమే కాకుండా మన ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చాలా ప్రమాదంలో ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన ఒక ఫోన్లో మన జీమెయిల్ కావచ్చు, ఫ్యామిలీ ఫొటోస్ ఉండొచ్చు, ఏదైనా సరే టోటల్ ఫోన్ అంటే మనం ఇంకొక మనలాగా ఇంకొక వ్యక్తి మన ఫోన్. సో అట్లా మన మనమే కాకుండా టోటల్గా మన ఫ్యామిలీ కూడా చాలా ప్రమాదంలో ఉంటుంది.
dark web వల్ల డిపార్ట్మెంట్కి ఏమైనా యూజెస్ ఉంటాయంటారా?
dark web వల్ల డిపార్ట్మెంట్ మొత్తం మైనస్లే ఉంటాయి. సో ఎందుకంటే అక్కడ dark web నుంచి జరిగే ఆపరేటింగ్ నుంచి జరిగే కేసులన్నింటినీ కూడా వాళ్ళు ఎవరు కూడా సాల్వ్ చేయలేరు. సో దీనిపైన ఎఫ్బిఐ కానీ ఎన్ఐఏ కానీ నేషనల్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ కాకుండా ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, నేషనల్ లెవెల్ ఆఫీసర్స్ ఏజెన్సీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి కొన్ని వెబ్సైట్స్ని లైక్ సిల్క్ రోడ్ కానివ్వండి, బ్రెయిన్ మ్యాజిక్, నార్వేస్, ఇవన్నీ వెబ్సైట్స్ అన్నీ కూడా వాటిని బ్యాన్ చేద్దామని చెప్పేసి ఇంటర్నెట్లో బ్యాన్ చేసేస్తున్నారు డార్క్ వెబ్లో. Next day or next minute, next one hour ఆ వెబ్సైట్స్ మళ్ళీ పుట్టుకొస్తున్నాయి. సో నేషనల్ ఏజెన్సీస్ కూడా అసలు అవి ఏం జరుగుతున్నాయి అక్కడ, మనం వాటిని బ్యాన్ చేయొచ్చా అన్న థాట్ లేదు ఇప్పుడు. ఒకవేళ బ్యాన్ చేసినా వన్ అవర్లో పుట్టుకొస్తున్నాయి. కాబట్టి డార్క్ వెబ్లో పోలీస్ ఆఫీసర్స్ కానివ్వండి, నేషనల్ ఏజెన్సీలు కానీ ఎవరు ఏం చేయలేరు. చేసినా కూడా కొద్ది రోజుల వరకే, కొద్ది నిమిషాలు, కొద్ది గంటల వరకే డార్క్ వెబ్లో ఏమైనా చేసినా తర్వాత చేద్దాం అనుకున్నా కూడా వీళ్ళ ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ మళ్ళీ మోర్ ఓవర్ చూసుకుంటే డార్క్ వెబ్లో పోలీస్ ఆఫీసర్కి సంబంధించింది గవర్నమెంట్ డేటాబేసు, అసలు మన డేటాబేస్ కూడా టోటల్గా అందులో ఉంటుంది. So government official database, C B I, N I A లాంటి ఎన్నో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ డేటా కూడా అందులో ఉంటుంది.
సో ఒకవేళ చేయాలి అనుకుంటే వాళ్ళ డేటానే రిమూవ్ చేసుకోగలుగుతారు వారు.
హ్మ్.
బట్ అక్కడ ఎవరు కూడా ఏం చేయలేరు. డార్క్ వెబ్లో ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే dark web ఏ ఒక్కరికి సంబంధించింది కాదు.
హ్మ్.
ఆ వ్యవస్థ అనేది కొన్ని వేల మంది కోట్ల మంది చేతుల్లో ఉంది. అది అది ఏ ఒక్కరిది కాదు.
హ్మ్.
అసలు ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, దాని అడ్మిన్ ఎవరు, ఎంతమంది చేతుల్లో ఉంది అనేది కౌంట్లెస్ అది.
హ్మ్. హ్మ్.
సో దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు డార్క్ వెబ్లో.
మరి ఎలా సాల్వ్ చేస్తారు కేసెస్?
dark web వల్ల ఈ ప్రమాదం జరిగింది అని ఫైండ్ అవుట్ లేదు ఎక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
సో ఒకవేళ లోతుగా వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తే dark web నుంచి ఆపరేటింగ్ జరిగి ఉండొచ్చు అని ఒక సస్పెన్స్ సస్పియస్ మాత్రమే ఉంటుంది అక్కడ.
హ్మ్.
బట్ ఫుల్గా dark web నుంచి జరిగినట్టుగా జరిగినట్టుగా ఎక్కడ కూడా ఆధారాలు లేవు.
హ్మ్.
సో ఆధారాలు లేవు కాబట్టి అక్కడ ఇన్వెస్టిగేట్ ఏం జరగదు అసలు.
హ్మ్.
జరిగినా లోపలకి వెళ్ళలేరు.
హ్మ్.
సో అట్లా
సో ఇప్పటిదాకా చాలామంది అంటూ ఉన్నారు dark web ఇల్లీగల్, దాన్ని బ్యాన్ చేసాము, బ్యాన్ అయింది అని చెప్పేసి అంటున్నారు. అన్ని చోట్ల నిజంగానే dark web బ్యాన్ అది బ్యాన్ అయిందా?
dark web బ్యాన్ చేయడానికి ఎవరికి కూడా అథారిటీ రైట్స్ ఉండదు. ఎందుకంటే ఎక్కడ నుండి ఆపరేట్ జరుగుతుంది, ఎక్కడ నుంచి మానిటరింగ్ జరుగుతుంది, అసలు ఎవరి చేతిలో ఉంది అని తెలిస్తే దాన్ని ఏదైనా టోటల్ రెస్ట్రిక్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ బ్యాన్ మీన్స్ ఏంటంటే ఎవరు కూడా డార్క్ వెబ్ని ఓపెన్ చేయకూడదు, దాని యాక్సెస్ మనం వెళ్ళకూడదు అని చెప్పేసి టోటల్గా కొన్ని కంట్రీస్లో బ్యాన్ అని చెప్పేసుకున్నారు.
హ్మ్.
బట్ ఎక్కడ కూడా బ్యాన్ చేయడానికి లేదు.
హ్మ్.
ఎందుకంటే ఎవరి ఫోన్ నుంచి ఎవరు ఏది చేస్తున్నారో తెలియదు.
అవును.
ప్రతి ఒక్కరి ఫోన్ నుంచి dark web ఓపెన్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఆ పర్సన్ టు పర్సన్ ఎవరు కూడా ఇన్వెస్టిగేట్ చేయరు, ఎక్కడ కూడా జరగదు.
హ్మ్.
బట్ dark web యూజ్ చేసి ఎటువంటి యాక్టివిటీ చేయకూడదు.
హ్మ్.
ఒకవేళ యాక్టివిటీ చేస్తే ఇది పనిష్మెంట్ అని చెప్పేసి కొన్ని కంట్రీస్లో ఉంది, మన కంట్రీస్లో కూడా ఉంది.
హ్మ్. ఓకే.
మనం ఒకవేళ dark web త్రూ ఏదైనా ఓపెన్ చేసి ఏదైనా ఒక ఇల్లీగల్ యాక్ట్, ఒక గన్ తీసుకోవడమా, ఒక బుల్లెట్ తీసుకోవడమా, లేదా ఆర్గన్స్ పర్చేజ్ చేయడమా, డ్రగ్స్, హెరాయిన్, ఇది ఏదైనా సరే మనం ఏదైనా యాక్టివిటీ చేసినట్టయితే మనం కూడా పనిషబుల్, ఖచ్చితంగా మన మీద కేసు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఈ విషయం ఎవరు చెప్పాలి పోలీస్ డిపార్ట్మెంట్కి?
హ్మ్.
ఏదైనా ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యి dark web నుంచి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తేనే తప్పే, ఎక్కడ కూడా పనిషబుల్ కాదు, వాళ్ళు ఎక్కడ కూడా బయటపడరు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒకవేళ బయటపడినా కూడా డార్క్ వెబ్కి హిస్టరీ ఏది ఉండదు.
హ్మ్.
dark web సెర్చ్ చేయం, ఒకవేళ క్రోమ్లో లాగా మనం మన హిస్టరీ మామూలుగా ఇప్పుడు గూగుల్ క్రోమ్లో హిస్టరీ ఉన్నట్టు అక్కడ డార్క్ వెబ్లో టార్లో ఏది కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
మనం ఏదో సెర్చ్ చేసిన హిస్టరీ కానీ దాన్ని బయట పెట్టడం లాంటివి కూడా ఏ యాక్టివిటీ జరగదు.
హ్మ్.
సో ఇక్కడ బ్యాన్ అయినా బ్యాన్ కాకపోయినా జరిగే జరుగుతూనే ఉన్నది. కొన్ని కిడ్నాప్స్ కావచ్చు, లేదా ఆర్గన్స్ను పర్చేజ్ చేయడం, గన్స్ రావడం. సో ఈ రోజుల్లో మనం ఒక బయట గన్ తీసుకోవాలనుకుంటే చాలా పర్మిషన్స్ ఉంటాయి.
హ్మ్.
మనకి థ్రెట్ ఉంటే లోకల్గా పర్మిషన్ తీసుకొని చేసుకోవాలి. బట్ అక్కడ అట్లా కాదు, మనం బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ పంపిస్తే డైరెక్ట్గా డోర్ డెలివరీ అవుతుంది.
హ్మ్. ఓహ్!
సో మనకి ఒక అమ్మాయి కావాలి, ఈ అమ్మాయిని చంపి పార్ట్స్ మాకు పంపించండి అని మనం అమౌంట్ పే చేసినా కూడా డోర్ డెలివరీ అయిపోతుంది, డైరెక్ట్గా మన ఫ్లాట్కి వచ్చేస్తుంది ఆ అమ్మాయి బాడీ పార్ట్స్ అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
సో ఒకవేళ ఏ పనిషబుల్ ఇది, ఎవరైనా చేసినా కూడా, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ లీక్ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళు చాలా పెద్ద పనిష్మెంట్స్ ఉంటాయి ఇందులో.
హ్మ్. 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 సో ఇందాక మీరు చెప్పినట్లే ఎవరి మీదన్నా రివెంజ్ ఉంటే వాళ్ళది వాళ్ళ బాడీ పార్ట్స్ ఇలా కట్ చేయమని చెప్పి కానీ ఇలా చేయమని చెప్పి అన్నారు. సో వాళ్ళని ఎలా తీసుకొస్తారు అసలు?
మీరు ఇందాక చెప్పారు కదా, ఎవరి మీద అయితే రివెంజ్ ఉందో వాళ్ళని ఎలా పట్టుకుంటారు?
ఎస్, హిట్ మ్యాన్స్ హిట్ మ్యాన్స్ ఉంటారు ఇప్పుడు మనకు డార్క్ వెబ్లో.
హ్మ్.
సో వాళ్ళకి పెద్ద బ్యాచ్ ఉంటుంది, వాళ్ళ టీమ్స్ ఉంటాయి.
హ్మ్.
అంత పెద్ద డార్క్ వెబ్లో వాళ్ళు ఆపరేటింగ్ జరుగుతుందని అంటే బయట కూడా చాలా టీమ్స్ ఉంటాయి వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఎక్కడ కూడా ఫైండ్ చేయలేం వాళ్ళను.
హ్మ్.
సో ఎగ్జాంపుల్ కిడ్నాపింగ్స్ టోటల్గా ఉన్నట్టుండిగా ఒక మనిషి కనిపించట్లేదు, సో ఎక్కడికి వెళ్ళే అలవాట్లు లేవు, బయటికి ఎక్కడికో తప్పించుకుపోయే అవకాశాలు లేవు, కానీ ఆ మనిషి కనిపించట్లేదు అని అంటే ఖచ్చితంగా నాలాంటి వాడు అనుకునేది dark web వాళ్ళు ఏమో చేస్తున్నారు, ఇటువంటి ఐడియాస్ వస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
బట్ అక్కడ ప్రూవ్ చేయడానికి ఏది ఉండదు, చాలా ఇల్లీగల్ ఇవన్నీ.
హ్మ్.
బట్ అక్కడ ప్రూవ్ చేయడానికి లేదా ఇన్వెస్టిగేట్ చేయడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
dark web వాళ్ళు ఒక యాక్టివిటీ చేస్తున్నారు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఫైండబుల్ కాదు, ఫైండ్ అవ్వదు కూడా అది.
హ్మ్. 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 సో వీటి బారిన పడకుండా ఉండాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి?
జాగ్రత్తలు అని అంటే టోటల్గా ఒకవేళ dark web యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకు ఎవరైనా గైడ్ చేస్తే మాత్రమే యూజ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ ఏదో ఇంట్రా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయంట, ఇంట్రెస్టింగ్ ఏదో జరుగుతుందట అని చెప్పేసి కాకుండా ఎవరైనా గైడ్ చేసినప్పుడు మాత్రమే dark web వెళ్ళాలి అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకొకటి ఏంటంటే మన డేటా టోటల్గా డార్క్ వెబ్లో ఉంటుంది.
హ్మ్.
ఈ విషయం యూట్యూబర్స్ ఎవరో చెప్తే యూట్యూబ్లో చూసి నా డేటా ఉందో లేదో చెక్ చేసుకుందాం, నా గురించి అక్కడ ఏదో ఇన్ఫర్మేషన్ ఉందో లేదో లైవ్గా చూసుకుందాం అని ఏదో యూట్యూబర్ చెప్పిండని యూట్యూబర్లు ఏంటంటే ఇంట్రెస్టింగ్గా చూపిస్తూ ఉంటారు.
అయ్యో! హ్మ్. హ్మ్. అవును.
సో నిన్ను నువ్వు అక్కడ చూసుకోవచ్చు, నీకు తెలియని ఫ్యాక్ట్స్ నీ గురించి వాళ్ళు అక్కడ చెప్తారు అని ఏదో వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళు చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళు యూత్ అంతా ఏమనుకుంటుందనంటే నా ఇన్ఫర్మేషన్ ఏముంది, నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, లేదా నాకు ఒకరిపైన కోపం ఉంది, నేను అక్కడ వెళ్ళి నేను అమౌంట్ నా నా దగ్గర ఉన్న నేను పర్చేజ్ చేసుకుంటా, లేదా గన్స్ ఉంటే అంటే ఒకసారి చూద్దాం.
హ్మ్. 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 హ్మ్.
సో ఇట్లా కాకుండా ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. సో నీ నీకేమైనా యూజ్ ఉంటుంది, లేకపోతే నేను ఏదైనా నేర్చుకోవాలి సైబర్ సెక్యూరిటీ లాంటిది అని చెప్పేసి.
హ్మ్.
లేదా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే cyber security, not only cyber security, ఏ విధమైన కోర్సెస్ అయినా సాఫ్ట్వేర్ కోర్సెస్ కావచ్చు, ఇంకే విధమైన సరే ఫ్రీగా కావాలి అనుకున్నా కూడా డార్క్ వెబ్లో ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో బయట లక్షల లక్షల అమౌంట్ పే చేయడం కంటే డార్క్ వెబ్లో కూడా కొన్ని కోర్సెస్ అవైలబుల్గా ఉంటాయి, చాలా పెద్ద పెద్ద కోర్సెస్.
హ్మ్. హ్మ్.
సో వాటిని ఫ్రీగా గెయిన్ చేసుకుందామని కూడా కొందరు పోతూ ఉంటారు, బట్ అది ఫుల్గా డేంజర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ కోర్స్ ఒకటి మనం డౌన్లోడ్ చేసుకుంటే టోటల్గా ఏదో మాల్వేర్ మన ఫోన్లో డౌన్ డౌన్లోడ్ అవ్వడం, డివైస్లో డౌన్లోడ్ అయ్యి మన సిస్టమ్ కూడా టోటల్ హ్యాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుకే ఇవన్నీ కాకుండా ఎవరైనా గైడ్ చేస్తే వెళ్ళాలి.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ డార్క్ వెబ్కి వెళ్ళకపోవడం సేఫ్.
హ్మ్.
ఒకవేళ మనకు ఎవరైనా ఖచ్చితంగా యూజ్ ఉంది అనుకుంటే ఎవరైనా గైడ్ చేస్తే మనం dark web యాక్సెస్ తీసుకోవచ్చు.
హ్మ్. అంటే గైడ్ చేస్తే సెక్యూర్డ్‌గా ఉంటామా మనం?
అంటే గైడ్ చేసే వాళ్ళ దానిపైన డిపెండ్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
ఒకరు గైడ్ చేస్తున్న dark web గురించి అంటే మినిమం నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకు.
హ్మ్.
సో దాని దాంతో వెళ్ళొచ్చు, వెళ్ళకపోవడం బెటర్.
హ్మ్. హ్మ్.
నేను సజెస్ట్ చేసేది, నేను చెప్పేది ఏంటంటే dark web అనవసరం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇల్లీగల్ మార్కెట్ అది, ఇల్లీగల్ మార్కెట్ కామన్ పీపుల్కి అసలు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని వెళ్ళొద్దని ఫస్ట్ ప్రిఫర్. తర్వాత ఒకవేళ ఖచ్చితంగా వెళ్ళాలి, what is what అని చూడాలి నేను, సో ఈ బయట ప్రపంచం అక్కడ ఏం జరుగుతుందనేది నాకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి అనుకునే వాళ్ళు గైడ్ తీసుకుని వెళ్ళొచ్చు.
హ్మ్. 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 మేజర్‌గా ఇప్పుడు యూట్యూబ్‌లో వ్యూస్ కోసం చాలామంది ఎలాంటి వీడియోస్ పెట్టినా పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఆడియన్స్‌కి ఎక్కువ ఎక్సైట్మెంట్ క్రియేట్ చేసేలాగా పెడుతూ ఉంటారు, మనం కూడా చెయ్యాలి అలా అనేటట్టు. సో వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు మీరు? అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అని చెప్పేసి ఎక్కువ చెప్పి ఎక్కువ చేసి చెప్పకుండా ఉండ ఉండడానికి, ఇలాంటి వాటి ట్రాప్లో పడకుండా ఉండాలి అంటే?
యూట్యూబర్ టోటల్గా ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసేది ఫినాన్షియల్ గెయిన్కి ఎక్స్పోజ్గా, పబ్లిక్ ఎక్స్పోజ్ కావడానికి మాత్రమే పెడతాడు. దానికోసం యూట్యూబర్స్ ఏమైనా చేస్తారు, మనం చెప్పేది అసలు వాళ్ళకు వన్ పర్సెంట్ కూడా ఎక్కదు. సో ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ వ్యూస్ కోసం కూడా ఇంతకుముందు డార్క్ వెబ్లో ఒక సంఘటన జరిగింది ఏంటంటే రెండు ఛానల్స్ పోటీ పెట్టుకున్నాయి. సో నీకు వ్యూస్ ఎక్కువ వస్తాయా, నాకు వ్యూస్ ఎక్కువ వస్తాయా అని చెప్పేసి. సో అప్పుడు డార్క్ వెబ్లోకి ఒక యూట్యూబర్ వెళ్ళి సో నా ఛానల్కి ఈ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ కావాలి అని చెప్తే దాదాపు కొన్ని లక్షల కంప్యూటర్స్, లక్షల జీమెయిల్స్, డివైస్లు ఒకేసారి హ్యాక్ చేసేసి సో దాని నుండి ఆ వీడియోని వ్యూ చేయడం వల్ల ఇతని ఛానల్కి మంచి హైప్ వచ్చింది.
ఓకే
సో ఈ విధంగా కూడా డార్క్ వెబ్లో జరుగుతాయి.
ఓకే
సో ఈ ఇంటర్నెట్ ప్రపంచంలో డిజిటల్గా dark web నుండి ఏ విధమైన వర్క్ అయినా యాక్టివిటీ అయినా చేయొచ్చు.
సో మొత్తానికి ఫోన్ ఉన్న ప్రతి వాళ్ళు dark web ట్రాప్లో పడతారు కదా, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఫోన్ ఉన్న ప్రతి వారు ట్రాప్లో ఏం పడరు. ఎవరికైతే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చూడాలి, నేర్చుకోవాలి, ఇటువంటి dark web, డీప్ వెబ్ వీటన్నిటి గురించి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ట్రాప్లోకి పడిపోతారు. ఎందుకంటే ఒక్కసారి డార్క్ వెబ్లోకి ఎంటర్ అయితే అక్కడ జరిగేది చూసి దాని తర్వాత ఖచ్చితంగా దానికి టోటల్గా అడిక్ట్ అయిపోతారు. సో అట్లా అడిక్ట్ అవ్వకుండా ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే విజిట్ చేయాలి. విజిట్ చేసినప్పుడు కూడా చాలా సెక్యూర్గా ఉండాలి. అక్కడ ఎవరిని నమ్మకూడదు, ఎవరికి అమౌంట్ పే చేయకూడదు. ఒకవేళ మీకు ఏదైనా ట్రస్టెడబుల్ అనిపించినా ఇంకేదైనా అనిపించినా కూడా ఎవరైనా దాని గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో గైడ్ అవ్వాలి. కానీ నువ్వు సొంత నిర్ణయాలు తీసుకొని డార్క్ వెబ్లో ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం ఫ్యామిలీ మొత్తం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది.
సో ఎవరైతే బాధపడుతున్నారో మీ దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమైనా డైరెక్ట్గా అప్రోచ్ అవ్వడం కానీ నాకు ఇలా జరిగింది, నేను డార్క్ వెబ్లోకి ఎంటర్ అయ్యాను అలా అలా చెప్పడం ఏమైనా జరిగిందా?
ఇలాంటి కేసెస్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే టోటల్గా dark web నుంచి త్రూ dark web కేసు అయిందని చెప్పేసి ఎవరు రారు. కాకపోతే వచ్చిన కేసెస్లలో ఆ లీడ్ టోటల్గా ముందుకు వెళ్తుంటే, ఇన్వెస్టిగేషన్ వెళ్తుంటే ఇది dark web నుండి జరిగిన కేసు అని చెప్పేసి ఎండింగ్లో ఫైండ్ అవుట్ అవుతుంది.
Thank you so much అండి మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మా ఆడియన్స్కి ఇచ్చినందుకు. Thank you.
Thank you.
So చూసారు కదా, ఇది వాల్టీ టెక్నోటాక్స్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra T V.